హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం వెల్చాల గ్రామంలో ఉన్న ఒక యువ రైతు తన పది గుంటల చేనులో రెండు రకాల బంతి తోటనైతే పెంచడం జరుగుతుంది. ఒకటి ఆరెంజ్, ఒకటి ఎల్లో. ఆ రైతు ఏ రకంగా తన బంతి తోటనైతే పెంపకం చేశాడు, ఏ సీడ్ వాడాడు అనేది అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపు ఇది కరీంనగర్ సిటీకి పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది వినియోగదారులకైతే చాలా మంచి అవకాశంగా చెప్పచ్చు.
హ్మ్.
తెగులు వస్తూ ఉంటుంది.
ఎందుకంటే రైతు నుంచి నేరుగా కొనుక్కుంటే మనకు అతి చౌకగా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా రైతు లాభసాటిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో మనమైతే ఈ రైతుకు ఒక సపోర్టుగా, బాసటగా ఉండడం కోసం మనమైతే ఈ వీడియో చేస్తున్నాం.
గడ్డి మందు కొట్టాలి.
ఈ రైతు సోదరుడు మనకు చాలా మి మంచి మిత్రుడు.
ఇది ఎన్ని ఎకరాలు? ఎకరంన్నర.
మనం ఆ మిత్రుని దగ్గరికి వెళ్ళి ఈ యొక్క తోట ఎలా పెంచాడు, ఏ సీడ్ వాడాడు అనే విషయాన్ని తెలుసుకొని రైతులకు ఒక సాయం చేసే విధంగా, వినియోగదారులకు అతి చౌకగా దొరికే విధంగా ఒక అవకాశాన్ని మన ద్వారా ఇచ్చే ప్రయత్నం చే చిన్ని ప్రయత్నం నాది.
ఎకరంన్నర రెండు మళ్ళీ
అందులో భాగంగా నేనైతే ఈ వీడియో చేస్తున్నా.
ఆ!
ఫ్రెండ్స్, మనం ఆ రైతుతో నేరుగా మాట్లాడే ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay friends,
అందరికీ నమస్కారం. నా పేరు తూళ్ళ వెంకటేష్. మా గ్రామం వచ్చేసి వెలిచాల, మండల్ రామడుగు, జిల్లా కరీంనగర్. నా number nine one double seven two six four seven one five. నేను ఒక పది గుంటల్లో బంతి సో బంతి తోట సాగు చేశాను. ఇది వచ్చేసి రవి హైబ్రిడ్ సీడ్ కంపెనీ వారి కుంకుమ. ఆరెంజ్ వచ్చేసి రవి సీడ్ కంపెనీ వారి కుంకుమ. ఎల్లో ఎల్లో వచ్చేసి సంక్రాంతి, రవి సీడ్ కంపెనీ వాళ్ళది సంక్రాంతి. ఇప్పటి వరకు అయితే పువ్వు అయితే బాగుంది, మంచి సైజులో. అంతా అన్ని పూలు వచ్చేసి ఒక యూనిఫామ్ సైజులో, అన్నీ ఒకే సైజులో ఉన్నాయి, అన్నీ యూనిఫామ్ సైజులో ఉన్నాయి. ఇప్పటికైతే తోట ఈ ఈ హైట్లో వచ్చింది, మూడున్నర నాలుగు ఫీట్ల హైట్లో ఉంది. ఇది ఇప్పటికీ మూడో కటింగు. ఇది ఇప్పటికీ మూడో కటింగు. మొన్న సద్దుల బతుకమ్మ కూడా తెంపాను.
ఇది నాటి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది నాటి వచ్చే తారీఖు ఇరవై నాలుగు తారీఖు నాటాను.
జూలై
ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు నాటాను.
ము- ఎన్ని కటింగ్లు అయినాయి ఇప్పటి వరకు?
ఇప్పటికి రెండు కటింగ్లు అయిపోయినాయి నాకు.
ఒకవేళ రైతులు వేసుకోవాలంటే వాళ్ళకు నువ్వు ఇచ్చే సూచన ఏంటి?
ఒకటి వచ్చేసి ఏంటంటే బంతికి వచ్చేసి ఎంత దూరం ఉంటే డిస్టెంట్ అంత చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది బ్రాంచెస్ ఎక్కువ రావడం, కింద నుంచి లేచి చూడండి, ఇది ఒకటే చెట్టు ఎన్ని బ్రాంచెస్ ఎక్కువ రావడం జరుగుతుంది. దూరం ఉండాలి, మొక్కకు మొక్కకు ఒక ఫీట్నర ఉండాలి. రో టు రో లైన్ సాలుకు సాలుకు వచ్చేసి ఒక మూడు ఫీట్లు ఉంటే బాగుంటుంది. ఇప్పటికి చూడండి, ఇంత పెట్టాను, ఇంత జిబ్బు అయిపోయింది, ఇలా జిబ్బు అయిపోయింది. ఇంత దూరం పెట్టాను కూడా ఇంత జిబ్బు అయిపోయింది. ఎంత దూరం పెట్టుకుంటే అంత మంచిది. దీనికి వచ్చేసి ఎక్కువ వచ్చేసి ఎక్కువ పురుగు పురుగు మందు కొట్టాల్సింది. అండ్ కొంచెం ఏమన్నా మచ్చ గిట్ల వస్తుంది పువ్వు మీద, మేజర్గా మచ్చ వస్తూ ఉంటుంది. అదొకటి తెగుళ్ళ మందు కొట్టేసుకుంటే సరిపోతుంది.
అడుగు మందు ఏం వాడచ్చు దీనికి?
అడుగు మందులో డిఏపి
అడుగు మందు పైన స్ప్రే. అంటే దీనికి ఎక్కువ ఎలాంటి రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి మొక్కకు?
పైన స్ప్రే. దీనికి మేజర్గా వచ్చేసి ఇంకొకటి మొక్క నాటిన తర్వాత వచ్చేసి ఏంటంటే చెట్టు చనిపోవడం జరుగుతుంది, కుళ్ళు వేరే కుళ్ళు వస్తు చనిపోవడం జరుగుతుంది, కాండం కుళ్ళు అనే జరుగుతుంది. దానికి వచ్చేసి సిఓసి సిఓసి చెట్ల మొదలు పోసుకుంటే బాగుంటుంది, కవర్ అవుతుంది.
ఓకే, పైన స్ప్రే ఏం కొట్టుకోవాలంటే పైన అంటే ఇప్పుడు వీటికి పురుగులు కానీ ఇంకేం వచ్చే అవకాశం ఉంటుంది?
మేజర్గా పురుగు ఎక్కువ,
ఓకే, పురుగుకి ఏం స్ప్రే కొట్టరు?
పురుగు వచ్చేసి కొరాజెన్ కానీ వయాగో,
ఓకే,
ఇక తెగుళ్ళకి వచ్చేసి నాటివో కానీ.
ఇప్పుడు ప్రస్తుతానికైతే మార్కెట్లోకి అమ్మడానికి సిద్ధంగా ఉంది.
అవును, ఇప్పుడు దసరా, ఇప్పుడు దీపావళి దీపావళికి అమ్మడానికి సిద్ధంగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మనకు ఈ వెల్చాల్లో అందుబాటులో ఉన్నది ఈ తమ్ముని దగ్గర దాదాపుగా అయితే మనకు నియర్ బైగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దీపావళి పండుగ సీజన్లో దాదాపు మనకు అందుబాటులో ఉన్న ఈ ఈ చైన్లోకి వచ్చి తీసుకుని తీసుకొని కొనండి. ఎందుకంటే రైతు నుంచి వినియోగదారు కొన్నప్పుడే రైతు అదేవిధంగా వినియోగదారు లాభపడే అవకాశం ఉంటుంది. ఈ సీడ్ సుధా చాలా బాగుంది, మీరు కలర్ఫుల్గా ఉంది.
మంచి కలర్ ఉన్నది, సైజు.
ఫ్రెండ్స్, ఈ రైతు దగ్గర అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. యువ రైతుకు సపోర్ట్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నా. Thank you friends, మీరు వీడియో చూస్తున్న మిత్రులందరికీ thank you so much.